ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan మొట్టమొదటి pan India movie Hari Hara Veera Mallu part 1 sword versus spirit భారీ అంచనాల మధ్య ఇవాళ విడుదలైంది. 700 రూపాయల టికెట్ పెట్టినా కూడా లెక్క చేయకుండా హాట్ కేకుల్లా కొనేసుకుని వందలాది ప్రీమియర్ షోలకు ఎగబడిన అభిమానులను చూసి ట్రేడ్ ఆశ్చర్యపోయింది. రిలీజ్ డేట్కు 24 గంటల ముందే 40 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన సినిమాగా రికార్డులకు శ్రీకారం చుట్టేసింది. ఇంతకీ వీరమల్లు ఎలా ఉన్నాడో రివ్యూలో చూసేద్దాం. కథ 1650లో మొదలవుతుంది. మొఘల్ వంశం చెప్పు చేతల్లో భారతదేశం ఉండాలని కంకణం కట్టుకున్న ఔరంగజేబ్ ఢిల్లీ ఎర్రకోటని నివాసంగా మార్చుకుంటాడు. వజ్రాల దొంగతనాలు చేసే వీరమల్లుకు విలువైన కోహినూర్ డైమండ్ కొట్టేసే బాధ్యతను అప్పచెబుతాడు కులీ కుతుబ్ షా. దాంతో నల్గొండ నుంచి రాజధానికి బయలుదేరిన వీర కొందరు స్నేహితులను తోడుగా తీసుకెళ్తాడు. దారిలో ఎన్నో అడ్డంకులు, ప్రమాదాలు ఎదురవుతాయి. ఔరంగజేబ్ సింహాసనం మీదున్న కోహినూర్ని వీరమల్లు ఎలా తెచ్చాడనేదే స్టోరీ. అయితే వాస్తవాలకు దూరంగా చరిత్రలో కొన్ని అంశాలను తీసుకొని రాసుకున్న కల్పిత కథ వీరమల్లు. కమర్షియల్ హీరోయిజంని మిక్స్ చేస్తూ హిస్టరీలో నిలిచిపోయిన దుర్మార్గులైన మొఘల్ చక్రవర్తులను ఎదిరించిన ఒక వీరుడి గాథగా అల్లుకున్న ఆలోచన వినడానికి బాగానే ఉన్నా కూడా దాన్ని డెవలప్ చేసే క్రమంలో జరిగిన హెచ్చుతగ్గులు వీరమల్లు ఫలితాన్ని శాసించబోతున్నాయి. అయితే pawan kalyan స్వాగ్ని వాడుకుంటూ ఇలాంటి బ్యాక్డ్రాప్లో మెప్పించడం కష్టం. కానీ దర్శకులు క్రిష్, జ్యోతి కృష్ణలు ఆ సాహసానికి పూనుకున్నారు. ఫస్ట్ హాఫ్లో pawan kalyan అభిమానులకు కిక్కిచ్చే ఎపిసోడ్స్ ఉన్నాయి. చార్మినార్ దగ్గర చేసే ఫైట్స్, కుతుబ్ షా ముందు పులిని ఆపే సన్నివేశం, ఇంట్రోలో బ్రిటిషర్ల కళ్ళు గప్పి వజ్రాలను ఎత్తుకెళ్లిపోవడం, ఇలాంటివి ఫ్యాన్స్ని బాగా మెప్పిస్తాయి. అయితే ఎంత ఫిక్షన్ అయినా కూడా ఆర్గానిక్గా ఒక వీరుడి ఘట్టాన్ని తెర మీద చూద్దామనుకున్న సాధారణ ప్రేక్షకులకు ఇవన్నీ ఓవర్ the board అనిపిస్తాయి. పంచమితో ప్రేమ, ఇంటర్వెల్ ముందు ఆమె పాత్రకు ఇచ్చిన ట్విస్ట్ కొంచెం ఆర్టిఫిషియల్గా ఉన్నా మరీ బ్యాడ్ ఫీలింగ్ లేకుండా అయితే కాపాడాయి. మరి అసలు సమస్య సెకండ్ హాఫ్లో వచ్చింది. వీరమల్లు ఢిల్లీకి బయలుదేరే క్రమంలో జరిగే సంఘటనలు అసలు కథతో సంబంధం లేకుండా సాగడం మైనస్గా నిలిచింది. కొన్ని సన్నివేశాలు ఫోర్స్డ్గా అనిపిస్తాయి. కరువులో ఉన్న గ్రామానికి వీర వెళ్లడం, యాగం చేస్తున్న ఋషులకు రక్షణగా మంట పుట్టించి మొఘల్ సైనికులను పారిపోయేలా చేయడం కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. అవసరానికి మించి హైందవ ధర్మం యొక్క గొప్పతనం, దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యతని చెప్పడం స్టోరీకి సింక్ అవ్వలేదు. చావా అంత గొప్ప విజయం సాధించడం వెనుక కారణం ఒక్కటే, నిజాయితీగా మరాఠా వీరుడిని ఆవిష్కరించడం. అందుకే ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. కానీ వీరమల్లులో చాలా బేసిక్స్ మిస్ అయిపోయానట్టు అనిపించింది. అయితే pawan kalyan ప్రాణాలను పణంగా పెట్టే ప్రమాదకరమైన పనులను ఒప్పుకున్నప్పుడు అతను ఎంచుకునే సైన్యంలో కామెడీలు చేసే సునీల్, నాజర్, సుబ్బరాజు ఉంటారు. కించిత్ కూడా సీరియస్నెస్ లేకుండా ఏదో పెళ్లికెళ్ళి డోలుసన్నా ఎత్తుకురావాలన్నంత తేలికగా జోకులు వేసేసుకుంటూ ఉంటాడు. ఇలాంటి లోపాలు చాలా ఉన్నాయి. ఒక భాగం కాకుండా 2 పార్ట్స్గా తీయాలని నిర్ణయించుకోవడమే వీరమల్లుకి జరిగిన మరొక చేటు. బాహుబలి, పుష్ప, కేజీఎఫ్ లాగా సీక్వెల్ కోసం ఎదురు చూసేంత కంటెంట్ ఇందులో డిజైన్ చేసుకోలేదు.
దీనికి బాధ్యుడు క్రిష్ లేక జ్యోతి కృష్ణ అని చెప్పలేం, కానీ బ్యాటిల్ ఫీల్డ్ పేరుతో పార్ట్ 2 కార్డు వేసిన టీం ఇంకొక 2.5 గంటలు ఏం చూపించబోతున్నారో ఊహించడం చాలా కష్టం. నిర్మాత ఏఎం రత్నంని మెచ్చుకోవాల్సిందే. ఇంత ఓపికగా 5 ఏళ్ల పాటు ఒక తపస్సుల సినిమాని ఇక్కడి దాకా తీసుకొచ్చి పెద్ద ఎత్తున రిలీజ్ చేసినందుకు. హరిహర వీరమల్లుకి అతిపెద్ద డ్యామేజ్ విఎఫ్ఎక్స్ అని చెప్పుకోవచ్చు. 1-2 సీన్లు మినహాయించి చాలా చోట్ల గ్రాఫిక్స్ తేలిపోయాయి. గుర్రాల మీద పవన్ బ్యాచ్ వెళ్తున్నప్పుడు చిన్న పిల్లాడికి సైతం దొరికిపోయేంత తేలికగా వీక్గా షార్ట్స్ కంపోజ్ చేయడం లాంటి పొరపాట్లు చాలా జరిగాయి. విపరీతమైన అంచనాలు పెట్టుకున్న క్లైమాక్స్లో స్పెషల్ ఎఫెక్ట్స్ మనకు థ్రిల్కు బదులుగా అసహనాన్ని కలిగిస్తాయి. వందల కోట్ల బడ్జెట్ అని చెప్పుకున్నప్పుడు ఆ క్వాలిటీ స్క్రీన్ మీద కనిపిస్తేనే పబ్లిక్ నమ్ముతారు. కానీ వీరమల్లులో అలా జరగలేదు. పవన్ స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. అక్కడక్కడ ఇబ్బంది పడ్డా ఓవరాల్గా తన వరకు న్యాయమే చేశారు. నిధి అగర్వాల్ రెండో సగంలో మొక్కుబడిగా మారిపోయింది. బాబీ డియోల్ని సరిగ్గా వాడుకోలేదు. మొగ్గల్ ఫ్లేవర్ కోసం హిందీ ఆర్టిస్టులను ఎక్కువగా పెట్టుకొని డబ్బింగ్తో మేనేజ్ చేశారు. తనికెళ్ల భరణి, సుబ్బరాయ శర్మ, సచిన్ ఖేడ్కర్ లాంటి సీనియర్ ఆర్టిస్టులకు చిన్న రోల్స్ దక్కాయి. ఇటీవలే కన్నుమూసిన కోట శ్రీనివాసరావు ఇందులో దొరతండ్రి కాసేపు కనిపిస్తారు. ఆయన సొంత గొంతు లేకపోవడమే ఒక లోటుగా అనిపించింది. కీరవాణి బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా న్యాయం చేశారు. ఎలివేషన్లకు ఆయన ఇచ్చిన బీజియం బాగా కుదిరింది. పాటలు పర్వాలేదనిపిస్తాయి తప్ప రిపీట్ వాల్యూ ఉన్నవి కాదు. 5 రచయితల సంభాషణలు అక్కడక్కడ పేలాయి. ప్రీ క్లైమాక్స్లో పాప చెప్పే హిందూ ధర్మం డైలాగులు మెప్పిస్తాయి. సాంకేతికంగా చెప్పుకోవాలంటే ఆర్ట్ వర్క్ బాగుంది, కానీ దాన్ని సపోర్ట్ చేసే విఎఫ్ఎక్స్ కుదరకపోవడం ఫీల్ని తగ్గించేసింది. 9 మాస్టర్లు పనిచేసిన స్టంట్ కొరియోగ్రఫీ ఫ్యాన్స్కి పైసా వసూలు అనిపించేలా కొన్ని బాగా వచ్చాయి. ఫైనల్గా చెప్పాలంటే హరిహర వీరమల్లు కాసింత హుషారు, మిగిలినంత బేజారనేలా సాగింది. మాస్ సినిమాలను ఎలాగైనా తీయచ్చు, లాజిక్స్, రీసెర్చ్ అవసరం లేదు. కానీ పీరియాడిక్ బ్యాక్డ్రాప్ ఎంచుకున్నప్పుడు కంటెంట్ చాలా గ్రిప్పింగ్గా ఉండాలి, లేదంటే అపహాస్యం పాలయ్యే ప్రమాదం ఉంది. సైరాలో కనిపించిన సిన్సియారిటీ వీరమల్లులో ఉంటే ఖచ్చితంగా పవన్ కెరియర్లో ఇదొక ల్యాండ్ మార్క్ మూవీ అయ్యేది. కానీ యావరేజ్ అనిపించుకోవడానికే తెగ కష్టపడిన ఈ హిస్టారిక్ డ్రామా అద్భుతాలు చేయడం డౌటే.